మనం ఇక్కడ చూసినట్టయితే బాపట్లలో కూడా చాలా ఒక డిఫరెంట్ సినారియో కనిపిస్తుందని చెప్పొచ్చు మనం. ఇక్కడ నుంచి ఎవరు గెలబోతున్నారు, బాపట్ల పార్లమెంట్ స్థానంతో పాటు మిగతా ఎవరు గెలబోతున్నారు అనేది ఒకసారి చూద్దాం. Bapatla TDP and Janasena party ఇక్కడి నుంచి గెలబోతున్నట్టు చెప్తున్నారు. బాపట్లకు సంబంధించి ఉండవల్లి శ్రీదేవి ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆవిడ టీడీపీలోకి వచ్చారు. ఆవిడ పోటీ చేయబోతున్నారు అక్కడ ఎంపీగా అంటున్నారు. ఆయన కాకపోతే ప్రసాద్ అని ఇంకొక ఐఆర్ఎస్ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన టీడీపీ అండ్ జనసేన తరఫున పోటీ చేసే అవకాశం ఉంది. బట్ ఎవరు పోటీ చేసినా గెలుపు మాత్రం టీడీపీ అండ్ జనసేనది. నెక్స్ట్ అసెంబ్లీ నియోజకవర్గాలు చూస్తే Vemuru TDP and Janasena, Repalle TDP and Janasena, Bapatla మనం చూస్తే ysrcp ఇక్కడ గెలుస్తుంది. Parchur TDP and Janasena, Addanki TDP and Janasena, Chirala TDP and Janasena, Santhanuthalapadu మాత్రం కీన్ కంటెస్ట్ అని చెప్పొచ్చు. టోటల్గా బాపట్ల చూస్తే Bapatla parliament TDP and Janasena గెలిచినప్పటికీ వేమూరు, రేపల్లె, పర్చూరు, అద్దంకి, చీరాల టోటల్గా 5 నియోజకవర్గాలు బాపట్లలో టీడీపీ అండ్ జనసేన గెలవబోతుంది. బాపట్ల మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది. సంతనూతలపాడు మాత్రం కీన్ కంటెస్ట్, హోరాహోరీ తప్పని పరిస్థితి ఉంటుంది అని చెప్తున్నారు. టోటల్గా మనం చూస్తే బాపట్ల కూడా టీడీపీ అండ్ జనసేనకు హోల్డ్ ఉంది అన్నట్టు చెప్తున్నారు. ఓట్ షేర్ ఒకసారి చూసుకున్నట్టయితే 52% TDP and Janasena, 43% fan ఉంటుంది ఇక్కడ, 3% హస్తం గుర్తు, 1% బీజేపీ ఉంటుంది, 1% అదర్స్ ఉన్నారు. టోటల్గా మనం చూస్తే బాపట్లలో మాత్రం టీడీపీ అండ్ జనసేనది హోల్డ్ ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు. బాపట్ల పార్లమెంట్ స్థానంతో పాటుగా 5 అసెంబ్లీ స్థానాలని టీడీపీ అండ్ జనసేన గెలుచుకుంటే ఇక్కడ ఒకే ఒక స్థానం, అది బాపట్లని మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. సంతనూతలపాడు మాత్రం టైట్ ఫైట్ ఉంటుంది, హోరాహోరీ ఉంటుంది అని చెప్తున్నారు.